Welcome to nigha news. ఉమ్మడి విశాఖ అల్లూరి పాడేరు మండలం వంజంగి హిల్స్ అరకు మండలంలో గల మాడగడ పాలసముద్రం ప్రాంతాలకు రాష్ట్ర ప్రభుత్వం ఎకో టూరిజం అభివృద్ధికి కృషి చేస్తుందని పాడేరు డిఎఫ్ఓ సందీప్ రెడ్డి అన్నారు. వంజంగి ఎకో టూరిజం ఏర్పాటుకు స్థానిక ప్రజల నుంచి వస్తున్న అభ్యంతరాలను నివృత్తి చేయటానికి జిల్లా కలెక్టర్ వద్ద వంజంగి హిల్స్ ప్రాంత గిరిజనులు, అలాగే మడగడ ప్రాంత ప్రజలతో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అల్లూరి జిల్లాను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసి స్థానిక గిరిజనులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఎకో టూరిజం ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. ఎకో టూరిజం వల్ల వంజంగి హిల్స్ మాడగడ పర్యాటక ప్రాంతం అభివృద్ధికి పర్యాటకులకు మౌలిక వసతులు కల్పించేందుకు ప్రత్యేకంగా నిధులు మంజూరు చేసి పర్యాటకులు అనేక ప్రాంతాలు అభివృద్ధి చెందుతుందని అన్నారు.
అది కంప్లీట్గా మీ ఇష్టం. ఏ విలేజ్కి రెవెన్యూ షేర్ ఎంత అన్నది ఆ విలేజ్ జనరల్ బాడీ ఇష్టం. ఇక్కడ అర్థమైంది అనుకుంటాను. ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా ఒకటికి మూడు సార్లు అడగండి, పర్లేదు. ఆ అపోహలు పోవాలి అన్నది ఓన్లీ వ్యూ పాయింట్ కింద మిగిలిపోతుంది. అంటే ఈ సంవత్సరం ఎంతో కొంత ఆదాయం వస్తుంది, దాన్ని జేబులో వేసుకుంటాము, పోతుంది. కాకపోతే గవర్నమెంట్ పరంగా అంటే ఏదో ఈ సంవత్సరం మనం పబ్బం గడిపేసుకున్నాం అన్నది కాకుండా లాంగ్ రన్ ఒక విజన్ ఉండాలి. లాంగ్ రన్లో కూడా ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చొరవ చూ- తీసుకుని ఎంతో కొంత సీడ్ ఫండ్, ఎందుకంటే మనకి రెండు ఉన్నవి రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో బయట వాళ్ళు వస్తే ఇప్పుడు టాయిలెట్స్ కట్టలేరు. రెండోది అక్కడ పబ్లిక్ వచ్చే అందరికీ కూడా ఇబ్బంది. మరొకటి వాళ్ళతో మీటింగ్ అంతే కదా. సో ఇక్కడ మనకి ఈ వంజంగి అనేది చూసుకుంటే ఎంతో ప్రెస్టీజియస్గా ఒక మంచి సన్ రైజ్ వ్యూ పాయింట్ లాగా ఉంది. ఇప్పుడు మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ ఎకో టూరిజం అన్నది కొంచెం ప్రమోట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఆయన ఉన్నారు. మనకి వంజంగి అన్నది ఆయన ఒక ఫ్యామిలీతో, మనమే మన ఫ్యామిలీతో వెళ్తే ఎవరైనా బయట నుంచి వస్తే మినిమం టాయిలెట్స్ కానీ లేడీస్కి కూడా ఎంతో ఇబ్బందికరంగా ఉంది. సో దాన్ని మన ప్రైమరీ ఎజెండా ఏంటి అంటే ఏదైతే కొంచెం ఒక నిధులు అడిగామో కొంత మినిమం.
మన మధ్యలో కమ్యూనికేషన్ ఇష్యూస్ ఉన్నాయా, వాటి గురించి మాట్లాడడానికి మీటింగ్ కన్వే చేశారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సార్ చెప్పారు, దానికి రిలేటెడ్ మీ దగ్గర నుంచి కూడా రిప్లైస్ తీసుకున్నాం. దీంతో పాటు sir, I want to add, yesterday we discuss social impact assessment, అంటే సామాజిక ప్రభావం అది అంచనా వేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లగిసిపల్లి కానీ వంజంగి కానీ లేకపోతే కాడేరు, ఈ మూడిట్లో ఎవరికి ఎక్కువ సామాజికంగా ప్రభావితం ఎక్కువ ఏదవుతుంది, వాళ్ళని ఎలా ఈ సమితిలో లేకపోతే ఆ రెవెన్యూ షేరింగ్లో అనేది ఎలా వాళ్ళని ప్రజాస్వామ్యంగా ఎన్నుకొని ఎంతమందికి ఇవ్వచ్చు, వాళ్ళకి ఒకవేళ నిజంగా రేపు పొద్దున అకౌంట్లో వాళ్ళకి ఎంత బెనిఫిట్స్ రావాలి, అకౌంట్ నుంచి పది శాతం ఈ కాడేలి పంచాయతీకి లేకపోతే వంజంగికి లేకపోతే లగిసపల్లికి ఎలా డిసైడ్ అనేది కూడా అవి మీరు అంటే ప్రభుత్వం నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి రెవెన్యూ సిబ్బంది నుంచి ముగ్గురం కలిసి అంచనా వేయడం సామాజిక ప్రభావం. ఇప్పుడు ఎలాగో టూరిజం వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎంతో కొంత ఆ బండి తీసుకురావడం కానీ లేకపోతే వాళ్ళు ఆ బడిలో తిరగడం ఎంతో కొంత ప్రభావం జరుగుతుంది. దాన్ని అంచనా వేసి సైంటిఫిక్గా దాన్ని అంచనా వేసి ఎంత పోతుంది లేకపోతే ఎంత నష్టం జరుగుతుంది, దాన్ని రెక్టిఫై ఎలా చేయొచ్చు, ఆ వచ్చే ఆదాయాన్ని దాన్ని రెక్టిఫై చేసేందుకు మాత్రమే అక్కడ ఉపయోగిస్తారు. దాన్ని కూడా సైంటిఫిక్గా క్యాలిక్యులేట్ చేసి దానికి తగ్గట్టు వేస్తాము. అది కూడా ఒకటి ఉంది. సో ఈ టూరిజం సీజన్ రాబోతుంది కాబట్టి దీన్ని సామరస్యంగా ఎంత తొందరగా పరిష్కరించుకొని ప్రాసెస్ మేము మనం డిసైడ్ అయిన ప్రాసెస్ అంత ముందుకు వెళ్తే ఆ, వచ్చే టూరిస్టులకి కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ then ప్రజలు అండ్ then అక్కడ పనిచేసే స్టాఫ్, ప్రభుత్వ స్టాఫ్ ఒకే పేజ్ పైన, ఒకే డెసిషన్ పైన నిలిచి ఉంటే ఎలాంటి సమస్య రాకుండా ముందుకు తీసుకువెళ్ళచ్చు sir. Thank you for convening this meeting sir. So we'll start with grievances sir.
Grievances చెప్దామంటారా? ఏమైనా కొద్దిగా డిస్కషన్ పాయింట్స్ నోట్ చేసుకోండి. ఎఫ్ఆర్ఓ గారికి నా రిక్వెస్ట్ ఏమంటే కొద్దిగా డిస్కషన్ పాయింట్స్ ఎవరైనా నోట్ చేసుకోండి. ఏమనుకున్నాం అంటే టాయిలెట్లు అయితే కడదాము. ఎక్కడ టాయిలెట్లు కూడా ఎక్కడంటే మనకి ఆ కొండ ఏదైతే ఉందో కొండ దగ్గర కా- కాకుండా మనకి ఆ టర్నింగ్ ఉంది చూడండి, ఆ కల్లాల బయలు పోయే చోటకి అక్కడ టాయిలెట్లు కడదాము. సో that పబ్లిక్కి అక్కడికి, ఎందుకంటే కొండ ఎక్కిన తర్వాత వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు. సో అక్కడ టాయిలెట్స్ కడదాము అన్న ఆలోచన ఒకటి పెట్టుకున్నాము. రెండవది మనకి ప్రస్తుతం ఏమవుతుందంటే ఈ టీ కాఫీ కొండ మీద పైదాకా తీసుకుపోతున్నాం మనం. అక్కడ మ్యాగీ అమ్మేసుకుంటున్నాము, ప్లాస్టిక్ అక్కడ పోతుంది. కొద్దిగా మనం ఏం చేద్దాం అంటున్నాం అంటే టీ అమ్మండి, టీకి ఇబ్బంది లేదు. లేదా మ్యాగీ చేస్తారంటే మ్యాగీ కూడా ఇబ్బంది లేదు. ఓన్లీ ఏమంటే చల్లా చెదరుగా ప్రాంతం మొత్తం వద్దు. ఇప్పుడు మనం అక్కడ కల్లాల బయలు దగ్గర ఏదైతే ఏరియా ఉందో ఆ ఏరియాలో చుట్టూ ఒక ఫెన్స్ లేకపోతే ఏదో ఒకటి పెట్టుకుని ఆ ఏరియాలో అమ్ముకుందాం. మొత్తం ఏరియా అంతా వద్దు. ఎందుకంటే ఒక్కసారి ప్లాస్టిక్ వచ్చిన తర్వాత మనం ఆపలేము దాన్ని. సో మొత్తం అన్ని ఏరియాలకి మనం ఎలో చేస్తే ఏరియా పాడవుతుంది అన్న ఉద్దేశంతో కల్లాల బయలు దగ్గర ఒక చిన్న ఫెన్సింగ్ ఒక జోన్లో పెట్టుకొని ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో నాకు టీ అమ్ముతాను లేకపోతే ఆ, మ్యాగీ అమ్ముతాను, ఎవరైతే విల్లింగ్ ఉందో ఒక పేరుకి వాళ్ళ నుంచి ఒక మొత్తం సీజన్ మొత్తానికి ఒక వంద రూపాయలు లేకపోతే వంద కదా యాభై అంటే యాభై రూపాయలు పెట్టుకుని ఒక రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళకి అక్కడ మనం వెసులుబాటు కల్పిస్తాము.
ఆటో ఆటో రిక్షా ఆ మూడు ఆటో రిక్షా వాళ్ళు అక్కడ దారిలో అడ్డేసి ఆ వచ్చిన హైదరాబాదు భద్రాచలం అటు ఆ దూరం నుండి వచ్చిన కస్టమర్స్ కూడా ఎంతో ఇబ్బంది పెట్టి హై హైవే రోడ్డు ఉంది సార్, పైకి బండి ఎక్కవనేసి అక్కడ ఆపేసి ఎంత కంగలి కంగలి చేసేస్తున్నారు సార్. అది అన్ని పడిపోతుంది, మా మాలాంటి పెద్ద మనుషులకి పడిపోతుంది. పడిపోయినప్పుడు అప్పుడు మేము చెప్తున్నాం, ఎవరో బాబు మీ ఆటో రిక్షాలు కొనుక్కున్నా ఎవరు చాలా వాళ్ళకి ఎక్కించి తీసుకెళ్ళందుకని ఆ ఇబ్బంది పెట్టకుండా మీరు కాపాడండి. వాళ్ళు ఇతర దేశం నుండి వచ్చి ఎంత కష్టపడి ఎంత డబ్బులు ఖర్చు పెట్టి ఎంత ఇబ్బందిగా వస్తున్నారు, ఎందుకు అంద అలా చేస్తున్నావు? ఆటో అన్నది మీ మాడగడ ఒక మాడగడకి ఆటో లేదు, మా అరకువేలి మండలంలో ఎన్ని ఆటోలు ఉన్నాయి, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేసి మేము కూడా అడగడం జరుగుతుంది సార్. జరిగినప్పుడు వాళ్ళు మీరు మాకు ఆటో యూనియన్ ఉంది, మేము ఎవరికి భయపడే అవసరం లేదు అనుకుని చెప్తున్నారు. మళ్ళీ బస్సులకి అయితే కలెక్షన్ వంద రూపాయలు చేస్తున్నారు, కారుకి అయితే అరవై రూపాయలు చేస్తున్నారు, కారుకి అయితే అరవై రూపాయలు చేస్తున్నారు, బైక్కి అయితే ముప్పై రూపాయలు చేస్తున్నారు. నాలుగు సంవత్సరం అధికారం పార్టీలో ఉన్న సర్పంచ్ నాలుగు సంవత్సరము ఇరవై నాలుగు గ్రామంకి అభివృద్ధి చేస్తూ చేస్తున్నాను అని చెప్తున్నాడు. ఇరవై నాలుగు గ్రామంకి you point డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలి సార్? You point డబ్బులు ఇరవై నాలుగు గ్రామంకి ఎందుకు ఖర్చు పెట్టాలి? ఖర్చు పెడితే మాడగడకి పక్కన కూడా ఖర్చు పెట్టాలి, కానీ ఇరవై నాలుగు గ్రామంకి ఎందుకు ఖర్చు పెట్టాడు? ఏ రూపంగా ఖర్చు పెట్టాడు అనేసి అడుగుతున్నాం సార్ మేము.
నిజంగా నిజంగా డబ్బు.